హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, 55 ఏళ్ళు దాటిన వారికి HDFC bank అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్స్కి అలాగనే 55 ఏళ్ళు దాటిన వారికి HDFC bank ఏం చెప్తుంది, ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలోనే అగ్రశ్రేణి ప్రైవేటు రంగ bank HDFC bank భారత ప్రభుత్వం నిర్వహించే చిన్న పొదుపు పథకం అయిన సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీము SCSS కింద డిపాజిట్లను స్వీకరించడం ప్రారంభించనున్నట్లు ఈరోజు ప్రకటించింది. భారత ప్రభుత్వానికి ఏజెన్సీ బ్యాంకుగా HDFC bank schedule డిపాజిట్లను సోర్సింగ్ చేయటంలో సహాయం చేస్తుంది మరియు అన్ని శాఖలలో వినియోగదారులకు సజావుగా సేవలను కూడా అందిస్తుంది. ఇక 55 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు మరియు 60 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. అదనంగా 50 ఏళ్లు నిండిన తర్వాత రక్షణ సేవల రిటైర్డ్ సిబ్బంది కూడా ఎస్సీఎస్ఎస్ పథకంలో నమోదు చేసుకోవచ్చు. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C senior సిటిజన్లకు ఎస్సీఎస్ఎస్సిలో పెట్టుబడులకు ప్రయోజనాలను అందిస్తుంది. ఈ పథకం 5 సంవత్సరాల లాకిన్ టర్మ్ను కలిగి ఉంది మరియు త్రైమాసికానికి వడ్డీని చెల్లిస్తుంది. దీనిని అదనంగా 3 సంవత్సరాలు పొడిగించవచ్చు. ఇక HDFC bank చెల్లింపులు, బాధ్యత ఉత్పత్తులు, వినియోగదారుల ఫైనాన్స్ మరియు మార్కెటింగ్ కంట్రీ హెడ్ శ్రీ పరంగరావు మాట్లాడుతూ, ప్రముఖ ఏజెన్సీ బ్యాంకులలో ఒకటిగా భారత ప్రభుత్వ ప్రధాన జాతీయ చిన్న పొదుపు పథకాల కార్యక్రమం కింద మరో పథకాన్ని అందించడానికి మేము సంతోషిస్తున్నాము. ఎస్సీఎస్ఎస్ దేశంలోనే వృద్ధ పౌరులకు ఈ పథకం కింద అందించే ఆకర్షణీయమైన వడ్డీ రేటుతో స్థిరమైన ఆదాయ మార్గాన్ని పెంపొందించుకోవటానికి సహాయపడుతుంది. ఇక ఆదాయ పన్ను గణన కోసం సెక్షన్ 80C కింద పరిశీలనకు అర్హత పొందటం ఈ పథకం యొక్క అదనపు ప్రయోజనం. ఇక HDFC bank యొక్క ప్రస్తుత ప్రభుత్వ మద్దతు గల ఉత్పత్తులు సుకన్య సమృద్ధి ఖాతా పథకం మరియు పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ వంటివి ఎస్సీఎస్ఎస్ ద్వారా బలోపేతం చేయబడ్డాయి.